హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు వినాయకునితో పాటు అక్కడ చేసిన సెట్టింగ్స్ మొత్తం మీకు చూపిస్తాను. సెట్టింగ్స్ అన్నీ చాలా బాగుంటాయి, వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఇంతకీ ఇది ఎక్కడ అంటే warangal లోని పిన్నవారి వీధిలో అన్నమాట.
ఇక్కడ
ఇక్కడ ఫస్ట్ అయితే శివ పూజ గణపతిని సెట్ చేశారు. అంటే గణపతి శివునికి పూజ చేస్తుంటాడనమాట. చూసారుగా, వినాయకుడు గంట కూడా కొడుతున్నాడు. మీరు గమనించినట్లయితే ఆ సౌండ్ కూడా వినిపిస్తుంది మనకు.
ఇది
మొత్తము ఒక గుహలాగా అరేంజ్ చేశారు.
ఇక
లోపలికి వెళ్తుంటే మనకి ఒకటి తర్వాత ఒకటి అన్ని కనిపిస్తుంటాయి. ఇక్కడ బావిలో నుంచి వినాయకుడు పైకి వస్తున్నట్టు సెట్ చేశారు.
కారు
కాణిపాకలో వినాయకుడు ఎలా ఉంటాడు అలా అన్నమాట. చాలా బాగా సెట్ చేశారు కదా. ఇంకా ఇక్కడ చూడండి, అద్దాలతో వినాయకుడు ఎంత బాగుందో కదా. ఇక్కడైతే చూడండి, వినాయకుడు నీళ్లతో ఎంత బాగా ఆడుకుంటున్నాడు. నేను ఈ రోజు కంటే ముందే వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూసేవాళ్ళు కదా.
అయినా
పర్లేదులే, ఇప్పటికైనా వెళ్ళి చూడని వాళ్ళు ఆనందిస్తారు.
చూసి
ఇంకా ఇక్కడ నెమలితో ఒక సింహాసనం సెట్ చేశారు. అక్కడ మా పిల్లల్ని కూర్చోబెట్టి అయితే ఒక ఫోటో తీశాను. ఇంకా ఇక్కడ వినాయకుడు డప్పు కొడుతున్నట్టు, వీణ వాయిస్తున్నట్టు, వినాయక గాన కచేరీ నృత్యం అని అలా సెట్ చేసి పెట్టారు. చాలా బాగుంది కదా.
ఇంకా
ఇంకా ఇక్కడ కుమారస్వామి.
అబ్బా, ఇక నాకు ఇంకా ఏం వాయిస్ ఓవర్ ఇయ్యాలో అర్థం కావట్లేదు. నేను చూపించుకుంటూ వెళ్తున్నా,
వీడియోలో మీరు చూస్తూ ఉండండి. ఒక చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను.
లాస్ట్కి.
అసలైన వినాయకుడు పంచముఖాలతో ఉంటాడు చూడండి.